ఆ ఇంటర్మీడియట్లో ఎవరైతే ఇందాక చెప్పాను కదా జన్వల్ఫా అని చెప్పి, వాళ్ళందరూ హార్ట్స్ అయితే గట్టిగా దోసేస్తుంది. నాకు తెలిసి బాగా చదువుకునే వాళ్ళు క్లాస్లో పది మంది ఉంటే బాగా చదవని వాళ్ళు నలభై మంది ఉంటారు. ఇది ఆ నలభై మంది సినిమా. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఏంటంటే నా నమ్మకం కూడా అదే, మనం మంచి చెప్పే కన్నా కూడా నవ్వుతూ ఒక విషయం జనరల్ విషయం చెప్తే అది బాగా ఆడుతుంది అని చెప్పి, ఇది అందుకని చెప్పి ఆ నలభై మంది సినిమా ఇది క్లాస్లో.
నలభై మంది. ఆహా, ఇప్పుడు ఏందో కొంత అంటే ఇండస్ట్రీ గురించి నేను అడుగుతున్నాను, మీకు తెలిసిందే అది. షూటింగ్లు కొంత ఆగిపోయిన పరిస్థితి ఉంది. థర్టీ పర్సెంట్ అని వాళ్ళు అంటున్నారు. మీరెవరు సపోర్ట్ ఉన్నారు, కార్మికులుగా లేకపోతే ప్రొడ్యూసర్స్గా?
I'm neutral.
అలా కాదు సార్, ఎందుకంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అనేది అందరూ ఉంటాం దాంట్లో.
See three three years అయింది, పెంచాలి, అది అది ఇన్వెటబుల్, అది అందరికీ తెలిసిన విషయమే. But at the same time అడుగుతున్నది కొంచెం బాగా ఎక్కువ ఉంది, దాన్ని న్యూట్రల్ చే కొంచెం దాన్ని బ్యాలెన్స్ చేయమని చెప్పి ప్రొడ్యూసర్స్ అడుగుతున్నారు. We are not against to increase the ఇవి, but at the same time whatever వాళ్ళు thirty percent ten percent ten percent అంటే థర్డ్ ఇయర్కి వచ్చినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుంది.
ఉమ్.
అండ్ మళ్ళీ థర్డ్ ఇయర్లో పెంచాలి, అయిపోద్ది కదా మళ్ళీ త్రీ ఇయర్స్ టైం.
ఆ. ఆ.
సో అది కొంచెం లాజికల్గా లేదనేదే ప్రొడ్యూసర్స్ క్వశ్చన్ అంతే.
ఇప్పుడు ఈ విషయం వేతనాల నుంచి ఇంకొక విషయంకి పోయింది, స్కిల్స్ అనేది సినిమానే.
ఇక సినిమా వెనక్కి వెళ్ళిపోతుంది.
ఇది ఒక్క క్వశ్చన్కి చెప్పండి చాలు సార్. స్కిల్ అంటే మన దగ్గర అంత లేదు, అందుకే మేము బొంబాయి నుంచి తెప్పించుకుంటున్నాం డాన్సర్స్ కానీ మిగతా వాళ్ళని. యాక్చువల్ చెప్పాలంటే మన దగ్గర నుంచే pan India movies, pan India డైరెక్టర్లు కానీ మొత్తం మన సినిమాలు మనకి నేషనల్ అవార్డ్స్ వచ్చాయి, ఆస్కార్ అవార్డ్స్ వచ్చాయి. దీనిపైన మీరు ఏమంటారు సార్? స్కిల్స్ లేవా మన దగ్గర అంత? మీరు ఒక సీనియర్ ప్రొడ్యూసర్గానే చెప్పండి, ఎందుకంటే మీకు ఉన్న ఎక్స్పీరియన్స్ తెలుసు, చిన్న సినిమాల నుంచి పెద్ద సినిమాలు అన్నీ చేస్తుంటారు కాబట్టి.
సి ఈరోజు తెలుగు సినిమా ఒక ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళింది. బట్ ఎన్ని సినిమాలు వెళ్ళినాయి? ఒక ఒక ఫోర్ ఫైవ్ ఫిలిమ్స్ ఒక గట్టిగా తంతే తెలుగు నుంచి ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి కానీ పాతవి కానీ అన్నీ అన్నీ చూసుకుంటే ఒక పది పన్నెండు ఫిలిమ్స్ మనకి ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా మంచి పేరు వచ్చింది. సో ప్రతిదీ కూడా ఆ పది పన్నెండు సినిమా అవి ఏదైతే ఈ పది పన్నెండు సినిమాలు ఉన్నాయో ఆ సినిమా నుంచే ఇండస్ట్రీ క్యాలిక్యులేషన్ కానీ ఇండస్ట్రీ ప్రాఫిట్స్ కానీ లెక్కేసుకుంటే తప్పది. ఆ పది సినిమాలు వచ్చిన టైంలో ఈ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో రెండు వందల మూడు వందల సినిమాలు చిన్న సినిమాలు మిడ్ మిడ్ రేంజ్ సినిమాలు వచ్చినాయి. మరి అవన్నిటి మాట ఏంటి? ఆ పది సినిమాలను చూసి మనం చాలా ఎదిగిపోయాము, రెవెన్యూస్ పెరిగిపోయినాయి అంటే అది తప్పు. అది అది కేవలం ఆ పది సినిమాల వరకు సంబంధించిన ఇదే తప్పితే, ఇప్పుడు ఈరోజు చిన్న సినిమా జరగాలంటే నేను చెప్తున్నా కదా, నాకు ఒక చిన్న సినిమా తీస్తున్నాను, నాకు పన్నెండు పదమూడు కోట్లు లేకుండా సినిమా తీయలేకపోతున్నాను నేను. అది ఆర్టిఫిషియల్ రెమ్యునేషన్స్ అవ్వచ్చు, అన్నీ ఒకటి కాదు, from the diesel to everything పెరిగిపోయినాయి ఈరోజు. సో అట్లాంటప్పుడు నిజంగా ఈరోజు ప్రొడ్యూసర్కి ఒక చిన్న సినిమా కానీ ఒక మిడ్ రేంజ్ సినిమా తీస్తున్నప్పుడు డబ్బులు మిగలట్లేదు ప్రొడ్యూసర్కి. అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను, until unless that's extraordinary hit.
ఎందుకంటే హిట్ కూడా ఈరోజు జనాలు థియేటర్లోకి రావట్లేదు, బాగానే ఉందని కూడా థియేటర్లోకి రావట్లేదు. అట్లాంటప్పుడు ఒక ఎక్స్ట్రాడినరీ హిట్స్ ఒక ప్రొడ్యూసర్ ఎన్ని సినిమాలు తీస్తాడు లైఫ్లోని?
కరెక్ట్ సార్. మీకు ఎందుకు అంత ఖర్చు అవుతుంది అంటున్నాను నేను సార్.
ఏది
మీకు ఎందుకు అంత ఖర్చు అవుతుంది? చిన్న సినిమానే కానీ ఎందుకు అంత ఖర్చు అవుతుంది?
అన్నీ పెరిగిపోయినాయి. నా ఈరోజు ఇప్పుడు ఒక లొకేషన్ షూట్ చేయాలి హైదరాబాద్లో, minimum per day house location అంటే one and half lakh two lakhs లేకుండా లేదు. ఇప్పుడు మినిమం చిన్న హౌస్ మామూలు చాలా నార్మల్ హౌస్ అంటే అరవై వేలు డెబ్బై వేలు ఉంటుంది హౌస్ ఇక్కడ. దానికి మళ్ళీ అన్నీ చేసుకోవాలి, చేసుకోవాలంటే వాళ్ళకి one one point two five లేకుండా ఈరోజు లేదు.
కరెక్ట్ సార్. అంటే ఇది ఇంకా ఇక్కడ ఇక్కడ వాళ్ళతో అలా ఉంటే బయట నుంచి తెచ్చుకున్న వాళ్ళతో ఇంకా ఎక్కువ అయింది కదా సార్ బడ్జెట్.
ఆదిత్యాసన్ గారు, ఆదిత్యాసన్ గారు.
యా
స్కిల్ స్కిల్ అనేది ఉందా లేదా అని ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి మీరు ఇండస్ట్రీలో ఉన్నారు. స్కిల్ గురించి ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది. అంటే స్కిల్ అప్డేట్ చేయాలా మన దగ్గర ఉన్న వర్కర్స్కి?
హండ్రెడ్ పర్సెంట్ తెలుగు టెక్నీషియన్స్ అయితే స్కిల్ అప్డేట్ చేయాలి మనం. చేయడంతో పాటు మనం కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తెలుగు ఫిలిం అనేది ఒక ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిపోయినాయి కొన్ని సినిమాలు ఇందాక చెప్పినట్టు. వెళ్ళినప్పుడు ఇంటర్నేషనల్ టెక్నీషియన్స్ కూడా మనకు అవసరం. మన టెక్నీషియన్స్తోనే మనం ఒక ఇంటర్నేషనల్ మ్యాచ్ చేయలేమంటే అది హండ్రెడ్ పర్సెంట్ చేయలేము ఇప్పుడున్న పరిస్థితుల్లో. అందుకని ఏదైతే బయట నుంచి మేము ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో టెక్నీషియన్స్ తీసుకొచ్చి ఇక్కడ పనిచేస్తున్నప్పుడు వీళ్ళు కూడా ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది కాబట్టి అది ఎంకరేజ్ చేయాలి మనం కూడా ఒక సర్టెన్ లెవెల్ వరకు, మనం ఆ లెవెల్ అందుకునే వరకుని. అక్కడ ఎక్కువ రెస్ట్రిక్షన్స్ వస్తున్నాయి, మనం బయట నుంచి తీసుకొస్తుంటే రేషియో మెయింటైన్ చేయాలని కానీ ఇది కానీ డబుల్ బర్డెన్లు అయిపోతున్నాయి మనకి. ఆల్రెడీ మేము అక్కడ త్రిబుల్ బర్డెన్ పెడతాం, ఇది ఓవర్సీస్ నుంచి ఒక టెక్నీషియన్ తీసుకురావాలి, మళ్ళీ ఆ రేషియోని ఇక్కడ మెయింటైన్ చేయాలంటే అదొక డబుల్ బర్డెన్ అవుతుంది మాకు. అది
హాయ్ మౌలి మౌలి గారు,
యాహ్! చెప్పండి.
ఆ, మీ రీల్స్ చాలా చూస్తుంటాను అండ్ ఆటోమేటిక్గా నవ్వు వచ్చేస్తుంటాయి.
thank you అండి. Thank you so much అండి.
సో మీరు రీల్స్ చేసేటప్పుడు మీరు క్యాజువల్గా చేస్తే అవి వైరల్ అవుతాయి, లేదంటే వైరల్ అవ్వాలని ప్లాన్ చేసుకుని చేస్తారా?
ప్లాన్ ఏం చేయనండి. అవి వా వాళ్ళు మీమర్స్ అందరూ ఆహ్, మం మంచిగా సపోర్ట్ చేస్తారు. ఏం ఏం చేసినా కూడా ఆటోమేటిక్‌గా వాళ్ళే పు వాళ్ళే బానే తీసుకొని వే వే రకరకాలుగా చేస్తూ ఉంటారు. సో, అవి ఫన్నీగా ఉంటాయి. సో, దానివల్ల అది అట్లా అవుతుంది. <chuckles>
రైట్. ఈ ఇది ఇంటర్మీడియట్ తర్వాత చేసింది, కానీ మీ ఏజ్ ఎవరికి తెలియదు యాక్చువల్గా, చిన్న పిల్లోడ్లానే ఉంటారు, రైట్?
అవును. అవునండి.
సో ఇది మీ first film as a hero theatre?
as a హీరోగా ఫిల్మ్ First అండి. యాహ్!
ఓకే, సో ఎలా ఉంది ఫస్ట్ ఫిల్మ్ ఎక్స్పీరియన్స్?
చాలా బాగుందండి. ఫస్ట్ నాకు మార్తాండ్ వచ్చి స్టోరీ చెప్పినప్పుడు, డైరెక్టర్ మార్తాండ్ వచ్చి స్టోరీ చెప్పినప్పుడు నాకు చ నైంటీస్ తర్వాత చాలామందిది చాలా స్టోరీస్ విన్నాను. ఆహ్, <chuckles> ఆ గ్యాప్‌లో అసలే చాలా గ్యాప్ తీసుకున్నా. మంచిగా మంచి స్టోరీ కోసం. అప్పుడే చాలామంది అంటారు, ఏ ఏ వస్తలేవా? చేస్తలేవా? ఏ చేయొచ్చు కదా! ఏ ఏదోటి చాలా అంటారు. కానీ మంచి స్టోరీ ఆహ్, ఎప్పుడూ ఒకటే బిలీవ్ చేస్తా, మన నా ఆడియన్స్‌కి కాంటెంట్ అయినా, ఆహ్, ఇన్‌స్టాగ్రామ్‌లో చేసే చిన్న రీల్ అయినా, యూట్యూబ్‌లో చేసే చిన్న వీడియో అయినా, మనం పోస్ట్ చేసే చిన్న మీమ్ అయినా కూడా ఆడియన్స్‌కి ఆహ్, వాళ్ళ టైం వర్త్ ఉండాలని I I feel. So, ఆ వర్త్ ఉండే స్టోరీ వచ్చే వరకు వెయిట్ చేశా. The beautiful స్టోరీతో ఆ మార్తాండ్ నా దగ్గరకు వచ్చినప్పుడు నేను వెంటనే ఆదిత్య ఆదిత్యని మీట్ అయ్యా, ఆదిత్య ఇంట్రెస్టెడ్ ఉండే, ఐటీవీ వాళ్ళు ఇంట్రెస్టెడ్ ఉండే, అట్లా అట్లా ఇది హ్యాపెన్ అయింది. And I'm very happy that this film is releasing in theatres today, and thank you. <laughs>
Vasu గారు వాసు గారు బన్నీ వాస్ వర్క్స్ మీద ఫస్ట్ ఫిలిం మిత్రమండలి ప్లాన్ చేశారు మీరు. సో అనుకోకుండా ఇప్పుడు అది పోస్ట్ పోన్ అయ్యి ఈ సినిమా వస్తుంది. అసలు అది ఎందుకు బ్యాక్ అయింది, ఇది రావడానికి రీజన్ ఏంటి మీ బ్యానర్లో ఫస్ట్ ఫిలిం?
అంటే ఒక ఫైవ్ డేస్ నేను క్లైమాక్స్ షూట్ చేయాలి మిత్రమండలి. యాక్చువల్లీ నేను ఏమనుకున్నా అంటే ఇప్పుడు షూట్ చేసి సెప్టెంబర్ ట్వెల్త్ అది వేద్దాం అనుకున్నా ఫస్ట్. బట్ ఏంటంటే లా దానికి నాకు ఇంచుమించు పదిహేను మంది ఆర్టిస్టుల డేట్లు కావాలి, కమెడియన్స్. అంటే మాతో ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్న టాప్ వాళ్ళందరూ ఉన్నారు దాంట్లో, కమెడియన్స్ అంతా, అది ఇది వీళ్ళంతా కూడా. సో మీకు తెలుసు వాళ్ళందరి డేట్లు సెట్ చేయాలంటే ఎంత కష్టం అనేది. దానికి తోడు ఇప్పుడు స్ట్రైక్ అవుట్ వచ్చింది. సో డెఫినెట్గా నేను ఒక వన్ మంత్ పోస్ట్ పోన్ చేసుకోవాల్సి వస్తుంది సినిమాని. So I'm planning to Mitramandali release it in October.
Okay, all the best అండి. Aditya, hi Aditya. Actually nineties release అయ్యి one and half one year పైన అయింది. సో ఈ వన్ ఇయర్లో ఒక ఓటీటీలో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. అండ్ కట్ చేస్తే ఇప్పుడు సితారా బ్యానర్లో సినిమా చేస్తున్నారు, మధ్యలో ఇది చేశారు, ప్రేమలు సక్సెస్గా సక్సెస్ఫుల్గా రైటర్ రైటింగ్ చేశారు. సో ఈ జర్నీ ఎట్లా అనిపిస్తుంది? ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆల్మోస్ట్ అన్నీ చేశారు, ప్రొడక్షన్, డైరెక్టర్, ఒక డబ్బింగ్ సినిమాకి బ్లాక్ బస్టర్ రైటర్గా వర్క్ చేశారు.
Happy and happy. It's uh, all my judgment went right, and I'm very relatable to the audience so far. Uh, I only check whether I'm relatable uh, with the audience or not. I feel uh, hardly any director has four five films scope. After that, he'll be he'll be outdated. So I think now I am uh, relatable. I think when I'm relatable, I have to make cinema. Yeah.
Saikrishna గారు, అండ్ మీరు కానీ ఆదిత్య గారు కానీ ఇది ఫస్ట్ ఓటీటీకి అనుకున్నారా లేదంటే ముందు నుంచి థియేట్రికల్ అనుకునే మొదలు పెట్టడం జరిగింది ఈ సినిమాని?
ఈ సినిమానండి, ఈ సినిమా ఫస్ట్ నుంచి థియేటర్ అండి మొదలుపెట్టడం జరిగింది. The quality of the film కానీ, the making of the film కానీ థియేటర్నే మొదలుపెట్టడం జరిగింది. ఆ తర్వాత ఏం చేద్దాం తెలియదు, ఫస్ట్ థియేటర్ మొదలుపెట్టడం జరిగింది. ఆ తర్వాత వాసు గారు, వంశీ గారు చూడటం, తీసుకెళ్ళటం ఇలా అయిపోయింది.
వాసు గారు.
ఆదిత్య గారు.
వాసు గారు.
రండి.